ఇలాంటి వీడియో కూడా నేను ఒకరోజు చేయాల్సి వస్తుంది నేను నిజంగా అనుకోలేదు చాలా సాధు రాధు దాని నుంచి నా మమ్మీ ఎన్ని సార్లు కిట్టారు నాకు కింద ఆరెంజ్ చేసుకోకు సన్యాసి అయిపోతావు అదే అయిపోయింది రేణు దేశాయ్ ఒక నటిగా కంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాజీ భార్యగా ఈమెకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది జానీ మూవీస్ లో తనతో కలిసి నటించిన పవన్ ని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరంగా ఉంటగా ఇక పవన్ నుండి దూరం అయ్యాక మళ్లీ రీఎంట్రీ ఇచ్చి కోస్తో ఇండస్ట్రీలో కంటిన్యూ అవుతుంది అయితే గతంలో రెండో పెళ్లి అంటూ అనౌన్స్ చేసిన రేణు దేశాయ్ ఆ పెళ్లిని క్యాన్సిల్ చేసుకోగా ఇప్పుడు లైఫ్ మీద బోర్ కొట్టి సన్యాసం తీసుకోవాలనుకుంటున్నా అని చెప్పడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల వైరల్ అవుతోంది మరి ఉన్నట్టుండి రేణు దేశాయ్ ఈ నిర్ణయం ఎందుకు తీసుకు పిల్లల్ని నిజంగానే పక్కన పెట్టాలనుకుంటుందా అసలు రెండో పెళ్లి ఆగిపోవడానికి రీజన్ ఏంటి అకీరా కోసం మెగా ఫ్యామిలీకి పెట్టిన కండిషన్ ఏంటి అని మరెన్నో విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్ గా అడుగుపెట్టిన రేణు దేశాయ్ పవన్ ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు జన్మించిన తర్వాత కొన్ని మనస్పర్ధలు కారణంగా విడిపోవడంతో అప్పటి నుండి పిల్లల్ని తానే చూసుకుంటూ వారిని రేణు దేశాయ్ ఇండస్ట్రీకి రీఎంట్రీ కూడా ఇచ్చింది అలా అడపా తడపా అన్నట్టుగా ఇండస్ట్రీలో కొనసాగుతూ అప్పుడప్పుడు ఇంటర్వ్యూస్ లో పాల్గొంటూ అప్పుడప్పుడు సరదాగా కామెంట్స్ చేస్తూ ఉంటుంది అయితే ఇటీవల కూడా ఓ ఇంటర్వ్యూలో పాల్గొని అందులో తన గురించి చాలా విషయాలు చెప్పుకొచ్చింది అయితే ఇంకా రేణు దేశాయ్ ఉద్దేశిస్తూ ఇంకా మీ భవిష్యత్ ఏంటి అని అడగడంతో అందుకు రేణు దేశాయ్ సన్యాసం తీసుకోవాలి అనుకుంటున్నా అంటూ సమాధానం ఇచ్చింది అంతే ఆమె చేసిన ఆ ఒక్క కామెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవ్వడమే కాదు రేణు దేశాయ్ షాకింగ్ నిర్ణయం తీసుకుందంటూ తెగ న్యూస్ లు కూడా వచ్చాయి ఇక వార్తలు రేణు దేశాయ్ వరకు చేరడంతో తాజాగా ఒక వీడియో ద్వారా ఆమె క్లారిటీ ఇచ్చింది ఆ వీడియోలో ఆమె మాట్లాడుతూ నా జీవితంలో ఇలాంటి వీడియో చేయాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు రీసెంట్ గా నేను దీపావళి సందర్భంగా ఇంటర్వ్యూలో యాంకర్ నెక్స్ట్ ఏంటి అని నన్ను అడిగింది దానికి చాలా సరదాగా నేను సన్యాసం తీసుకుంటా అని అన్నాను కానీ దాని అర్థం ఇప్పటికిప్పుడు తీసుకుంటానని కాదు అలా అని ఎక్కడా చెప్పలేదు నేను సరదాగా చెప్పిన విషయాన్ని న్యూస్ చూసి నా ఫ్రెండ్స్ బంధువులు కాల్ చేసి ఏం జరిగిందని నన్ను అడుగుతున్నారు నాకు ఇద్దరు పిల్లలున్నారు ప్రస్తుతం వాళ్లే నా ప్రపంచం దేవుడు కంటే నాకు వాళ్లే ముఖ్యం ఇప్పుడు నేను అలాంటిదేవి ఆలోచించను నా వయసు అరవై వచ్చినప్పుడు ఆలోచిస్తా క్లారిటీ ఇవ్వగా ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియా మీడియాలో వైరల్ అవుతుంది ఇక ఇదంతా పక్కన పెడితే అసలు రేణు దేశాయ్ కెరియర్ లవ్ విడాకులు సెకండ్ మ్యారేజ్ ఆగిపోవడం వెనుక అసలు ఏం జరిగిందనేది తెలుసుకుందాం రేణు దేశాయ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ నాలుగున మహారాష్ట్ర లోని పూణేలో జన్మించింది అయితే ఈమె ఫ్యామిలీ గుజరాత్ కి చెందిన వారు కాగా తన తండ్రి ఉద్యోగ రీత్యా పూణేలో సెటిల్ అవడంతో అలా ఫ్యామిలీ మొత్తం అక్కడే సెటిల్ అయింది ఇక రేణు దేశాయ్ కి ఒక అక్క ఒక తమ్ముడు ఉన్నారు అయితే రేణు దేశాయ్ పుట్టినప్పుడు మళ్ళీ కూతురే పుట్టిందని వాళ్ళ నాన్న తను పుట్టిన హాస్పిటల్ కూడా రాలేదట అంటే అతనికి కొడుకు పుడితే తన వారసత్వం కాపాడుతాడని ఆ తర్వాత రేణు దేశాయ్ తమ్ముడు పుట్టాడు తమ్ముడు పుట్టాక రేణు పెద్దగా పట్టించుకునేవారు తమ్ముడిని మాత్రం ఒక దేవుడిలాగా గొప్పగా చూసుకునేవారు అతను ఏ పని చేసినా చేయకపోయినా ఎన్ని తప్పులు చేసినా అతన్ని ఏమనేవారు కాదు అదే రేణు దేశాయ్ చిన్న తప్పు చేస్తే ఇంట్లో వాళ్ళందరూ తిట్టేవారట అయితే వీళ్ళ కుటుంబం బంధువులు అందరూ హై ఎడ్యుకేటెడ్ పర్సన్స్ పైగా చాలా మంది డాక్టర్స్ కూడా ఆ విధంగా రేణు దేశాయ్ పుట్టినప్పటి నుంచే ఆ వివ ఎదుర్కొన్నారు ఇక రేణు దేశాయ్ స్టడీ అంతా పూణేలోనే కంప్లీట్ అయింది చదువుకున్నప్పుడు రేణు దేశాయ్ ఎలాంటి భయం లేకుండా ఒక అబ్బాయిలా బిహేవ్ చేసేదట అయితే తను ఇంటర్ చదువుతున్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలకి తను పుట్టడం ఇష్టం లేదని తెలిసింది అప్పుడే తనకి ఆరు పిల్లలపై భారతదేశంలో ఎంతటి వివక్ష ఉందో అర్థమైందట వాళ్ళ నాన్నతో తనకి చిన్నప్పటి నుంచి రిలేషన్షిప్ అందంత మాత్రమే ఈ విషయం తెలిసాక రేణు దేశాయ్ అతనితో పెద్దగా ఉండేది కాదట అయితే ఈమె ఇంటర్ లో ఉన్నప్పుడే వాళ్ళ పెద్దమ్మ ద్వారా మోడలింగ్ చేసే అవకాశం వచ్చింది తన జుట్టు పొడవుగా బాగుంటుందని వాళ్ళ పెద్దమ్మ సపోర్ట్ తో మోడలింగ్ చేయటానికి ఒప్పుకుంది అయితే ఈమె మోడలింగ్ చేస్తానన్నా కూడా వాళ్ళ అమ్మమ్మ గారికి నాన్నగారికి తాను మోడలింగ్ చేయడం ఇష్టం లేదట వాళ్ళకి కూడా వాళ్ళ పెద్దమ్మ చెప్పి ఒప్పించడంతో రేణు దేశాయ్ ముంబైకి వెళ్లి మోడలింగ్ చేసింది సుమారు ముప్పై కంపెనీల యాడ్లకి మోడలింగ్ చేసింది ఇక ఆమె మోడలింగ్ చేస్తున్న సమయంలోనే ముంబై వెళ్లిన పూరి జగన్నాథ్ ఒక కోఆర్డినేట్ దగ్గర ఆల్బమ్ చూశాడు అందులో రేణు దేశాయ్ ఫోటో చూసి నాకు త్వరలో తెలుగులో దర్శకత్వం చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా ఈ అమ్మాయిని హీరోయిన్ గా పెట్టుకుంటాను అన్నాడు అలా అనుకున్న విధంగానే పవన్ కి భద్రిక చెప్పటం ఆయన ఓకే చెప్పడం చక్కగా జరిగిపోయాయి ఇక పూరి తన మేనేజర్ తో రేణు దేశాయ్ కి ఫోన్ చేయమన్నారు అతను రేణు దేశాయ్ కి ఫోన్ చేసి తెలుగులో హీరోయిన్ గా చేస్తారా అని అడిగాడు రేణు దేశాయ్ మాత్రం నేను హీరోయిన్ అసలు నేను హీరోయిన్ మెటీరియల్ కాదు దయచేసి నన్ను వదిలేయండి అన్నదట ఆ తర్వాత పూరి జగన్నాథ్ చేసి అడగడంతో పూరితో కూడా అదే మాట చెప్పింది కానీ పూరి సార్లు ఫోన్ చేసి మీకు హీరోయిన్ గా మంచి అవకాశం ఉంటుందని చిరంజీవి మంచి భవిష్యత్తు ఉంటుందని కన్విన్స్ చేసి ఒప్పించాడు ఆమె చేయటానికి ఒప్పుకున్నాక పూరికి ఫోన్ చేసి సార్ షూటింగ్ కి ముందే హీరో తో కొంచెం మాట్లాడితే షూటింగ్ లో కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది కదా అని అడిగితే తమ్ముడు షూటింగ్ సమయంలో రామానాయుడు స్టూడియోలో మొదటిసారి పవన్ కళ్యాణ్ ని పరిచయం చేశాడు పూరి అదే పవన్ ని మొదటిసారి చూడడం అప్పటికి పవన్ నాలుగు సినిమాలు చేశాడు పవన్ తొలి ప్రేమతో మంచి ఊప్ మీదున్న హిందీ వాళ్ళకి తనేంటే తెలీదు పవన్ తో మాట్లాడాక పవన్ కళ్యాణ్ అంటే ఏమిటో తెలిసింది ఆ తర్వాత అతని స్టార్డం గురించి తెలిసిందట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బద్రీ సినిమా షూటింగ్ మొదలైంది అప్పటికి రేణు దేశాయ్ గారికి పద్దెనిమిది సంవత్సరాలే బద్రి మొదటి షెడ్యూల్ అయ్యాక తమిళనాడులో ప్రభుదేబా హీరోగా నటిస్తున్న జేమ్స్ పండు సినిమా కోసం ఫోన్ చేసి అడిగారు ఆమెకి తమిళంలో ఎవరూ తెలియక బద్రి కెమెరామెన్ పనిచేస్తున్న మధు అంబటి గారిని అడిగి ఆ సినిమా ప్రొడక్షన్ గురించి తెలుసుకుని పూరి గారి పర్మిషన్ తీసుకొని ఆ సినిమా చేయడానికి ఒప్పుకుంది బి జేమ్స్ అడ్జస్ట్ చేస్తూ షూటింగ్ లో పాల్గొనేది తర్వాత మూడో షెడ్యూల్ నుండి పవన్ రేణు ఇద్దరు ప్రేమించుకోవడం మొదలు పెట్టారట ఆ ప్రేమ రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది గాని ఎవరూ ప్రపోజ్ చేసుకోలేదు బద్రి సినిమా చివరి షెడ్యూల్ రానే వచ్చింది ఈ షెడ్యూల్ అయిపోతే ఇంకెప్పుడు తన లవ్ ని వ్యక్తపరిచే అవకాశం రాదేమో అని తనే చెప్పాలనుకుంది కానీ ఆ రోజు పవన్ కి జ్వరం రావడంతో పవన్ కి తాని దగ్గరుండి జ్వరం తగ్గే వరకు హెల్ప్ చేసింది ఆ తర్వాత ప్రపోజ్ చేద్దామనుకుంటే వాళ్ళ అమ్మ వద్దన్నారట అయినా సరే ఆ షెడ్యూల్ చివరి రోజున ధైర్యం చేసి ఎయిర్పోర్ట్ లో ప్రపోజల్ చేయడంతో పవన్ కూడా అప్పటికే ఆమె ప్రేమలో ఉండడంతో ఓకే చెప్పాడు అప్పటి నుండి ఇద్దరు ప్రేమలో ఉండగానే సహజీవనం చేయడానికి నిర్ణయించుకున్నారు అప్పట్లో ఇదో పెద్ద టాక్ ఆఫ్ ది ఇండస్ట్రీ అయింది రేణు దేశాయ్ అమ్మ నాన్నలకి మాత్రం కూతురు సహజీవనం చేయడం ఇష్టం లేదు వాళ్ళు అడ్డు చెప్పారట అందుకు రేణు దేశాయ్ తనది ట్రూల్ అవ్వని పవన్ చాలా మంచివాడని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడని చెప్పి కన్విన్స్ చేసింది అయితే పవన్ కళ్యాణ్ కి అప్పటికే అంజలి అనే వైజాగ్ అమ్మాయితో పంతొమ్మిది వందల తొంభై ఏడు లో పెళ్లి జరిగి విడిపోయారు ఆమెకి విడాకులు ఇచ్చాకే వీరిద్దరు పెళ్లి చేసుకోవాలి అయిలాగైతేనే అది లీగల్ అవుతుంది అదే విషయం పవన్ రేణుకి చెప్పారు రేణుకి పవన్ కళ్యాణ్ నిజాయితీ మితంగా మాట్లాడే విధానం స్పందించే గుణం నచ్చాయి అందుకే అతనితో సహజీవనం చేయడానికి నిర్ణయించుకున్నారు నిజానికి రేణు దేశే మనసులో జీవితాంతం పవన్ తోనే ఉండాలని మనస్ఫూర్తిగా గాఢంగా అనుకుని మరింకే సినిమాల్లోనూ నటించారు మళ్ళీ రెండు వేల మూడు లో సినిమాల్లో నటించింది తర్వాత రెండు వేల నాలుగు లో వీరిద్దరికి పుట్టాడు అప్పుడు కూడా పరిశ్రమలో దీని గురించి పెద్ద చర్చలు సమావేశాలు జరిగాయి ఆ విషయంలో రేణు పవన్ కళ్యాణ్ మీద ఎటువంటి భయం ఏడు లో పవన్ కళ్యాణ్ మొదటి భార్య అంజలి రేణు దేశాయ్ అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ఓ కొడుకును కూడా కన్నాడని పవన్ రేణు దేశాయ్ తో పాటు చిరంజీవి కుటుంబం మీద కూడా కేసేసింది ఆ కేసు ఐదు కోట్ల రూపాయలకి రాజీ కుదిరి రెండు వేల ఎనిమిది ఆగస్టు లో విడాకులు మంజూరయ్యాయి విడాకులు మంజూరయ్యాక ముహూర్తం చూసి రెండు వేల తొమ్మిది జనవరిలో చిరంజీవి కుటుంబ సమక్షంలో సాంప్రదాయబద్దంగా రేణు పవన్ల వివాహం జరిగింది అయితే ఈ వివాహానికి కేవలం ఇరవై ముప్పై మంది బంధువుల్ని మాత్రమే ఆహ్వానించారు అయితే అప్పుడు జరిగిన ఆ వివాహానికి చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టడం వల్లనే వీరిద్దరికి పెళ్లి చేశారని అది ఆయన రాజకీయానికి అడ్డుపడుతుందని చాలా మంది చెప్పారు నిజానికి అది కారణం కానీ కాదు ఇన్నాళ్ళకి తమ సహజీవనానికి తెరపడి వివాహ బంధంలోకి అడుగుపెట్టినందుకు ఎంతో సంతోషపడ్డారు రేణు గారు ఆ తర్వాత వీరికి ఆద్య పుట్టింది పవన్ ఆ సమయంలో రాజకీయాల్లో బిజీగా ఉన్నాడు ఇంట్లో పెద్దగా టైం స్పెండ్ చేసేవారు కాదు రెండు వేల పదిలో నాగబాబు తీసిన ఆరెంజ్ మూవీ ఫ్లాప్ అవడంతో అప్పులు పాలయ్యాడు దానికి పవన్ డబ్బులు ఇచ్చి కొంత అప్పు తీర్చాడు నిజానికి పవన్ కళ్యాణ్ కి డబ్బు మీద ఇష్టం ఉండదు సినిమాల మీద వచ్చిన డబ్బు తన ఖర్చులకైనా దాన ధర్మాలకైనా ఖర్చు చేసేసేవాడు తనకంటూ సొంతగా బిజినెస్ లు గాని వేరే మార్గంలో డబ్బులు సంపాదించడం గాని చేయలేదు కష్టం వస్తే అన్నదమ్ములకి సహాయం చేయట్టు అనడం లేదు ఎంతో కొంత ఉన్నా ఆ డబ్బు మాత్రం కూడా పిల్లల భవిష్యత్ కోసం ఉండాలి కదా అన్నది రేణు దేశాయ్ ఆలోచన అయితే తనకి వల్లనే ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయని నాగబాబు తనకున్న ఒక అపార్ట్మెంట్ అమ్మేసి పవన్ కళ్యాణ్ అప్పు తీర్చేశాడు అయినా సరే అప్పటి నుంచి వారిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉండేవి ఆ సమయంలోనే పవన్ అన్నాల డేటింగ్ కూడా మొదలు పెట్టగా అలా వారి మధ్య గొడవలు పెద్దగా మారాయి దీంతో ముందుగా పవన్ కళ్యాణ్ విడాకులు కోరారు ఆ మాటలు వినగానే రేణు దేశాయ్ బుర్ర గిర్రం తిరిగిందట పవన్ నుంచి విడాకులు తీసుకుందామనే భావన బలంగా నాటుకుపోవడం వల్ల ఆమె ఒప్పుకోక తప్పలేదు విడాకులు తీసుకోవడానికి నిర్ణయించుకున్నారు అలా రెండు వేల పదకొండు విడాకులు తీసుకున్నారు పవన్ కళ్యాణ్ తో సుమారు ఎనిమిది సంవత్సరాల సహజీవనం తనకే తెలుసు పోనీ ఎనిమిది సంవత్సరాల తర్వాత వివాహ బంధంలో కడుగు పెట్టి తన నిర్ణయించుకున్న కలల సౌధం కేవలం అనుకోలేదు విడాకుల తర్వాత ఒక సంవత్సరం పాటు ఆమె డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది విడాకులు తీసుకున్న సమయంలో రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ నుంచి భరణం కింద ముప్పై కోట్ల రూపాయలు తీసుకున్నారన్న పుకార్లు షికారులు చేశాయి ముఖ్యంగా పవన్ అభిమానుల్లో ఈ అపోహ బలంగా నాటుకుపోయింది కానీ ఆమె ఖుషి జానీ గుడుంబాశంకర్ బాలు అన్నవరం సినిమాల కాస్ట్యూమ్ డిజైనర్ గా చేసి సంపాదించిన డబ్బు అలాగే తన తెలివితేటలతో స్వతహాగా మరో కొన్ని బిజినెస్ లో సంపాదించిన డబ్బులు మాత్రమే తెచ్చుకుంది అంతేకాని పవన్ నుంచి మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదట ఈ పుకార్లకి పులు స్టాప్ పెట్టాలని ఆమె పవన్ కళ్యాణ్ తో మీరు ఒక్కసారి నేను డబ్బులు తీసుకోలేదని చిన్న స్టేట్మెంట్ ఇస్తేనే ఎవరికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు మీ అభిమానుల్లో ఉన్న అపోహ తొలగిపోతుంది ఎవరిలో అపోహలు ఉండవు అని రిక్వెస్ట్ చేశారు కానీ పవన్ కళ్యాణ్ మాత్రం మన వ్యక్తిగత విషయాలు పబ్లిక్ చేసుకోవడం నాకు ఉండదు నువ్వేంటో నాకు తెలుసు నేనేంటో నీకు తెలుసు పది మంది పది రకాలుగా అంటారు వాళ్ళందరికీ చెబుతూనే ఉండాలి దానికి అంతం ఉండదు అని రేణు అన్నారు అప్పట్లో ముప్పై కోట్ల రూపాయలు తీసుకున్నారన్న విషయం మీద జనాలు పనికిరాని మీటింగులు పెట్టి చర్చలు జరిపి ఆమెను బహిరంగంగానే నిందించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి అందువల్ల ఆమె విడాకులు తీసుకున్న బాధ కంటే దీనికే ఎక్కువ బాధపడ్డారట అంతేకాదు ఆమె మనోవేదన చెప్పుకోవడానికి చిన్న వీడియో తీసి ఫేస్బుక్ లో గానీ యూట్యూబ్ లో గానీ అప్లోడ్ చేస్తే ఆమెను కామెంట్ చేస్తూ వార్నింగ్లు ఇస్తూ తిట్టేవారట రేణు దేశ విడాకుల తర్వాత ఇద్దరు పిల్లల్ని తీసుకుని పూణే వెళ్ళిపోయింది నిజానికి ఆమె భరణం వద్దు అని తన కొడుకుని ఫ్యూచర్ లో మంచి హీరోని అప్పుడే కోరిందట దీంతో పవన్ తో పాటు మెగా ఫ్యామిలీ కూడా ఒప్పుకుంది రెండు వేల పద్నాలుగులో లో జనసేన పార్టీ పెట్టినప్పుడు పవన్ రేణు కి విషయం చెప్పాడు ఆమె ఆల్ ది బెస్ట్ కూడా చెప్పింది పవన్ కళ్యాణ్ వీలు చిక్కినప్పుడల్లా పూణే వెళ్లి పిల్లలతో గడిపి వస్తాడు అలాగే పిల్లలు కూడా హైదరాబాద్ వచ్చి చిరంజీవి ఇంట్లో ఉండి పవన్ కళ్యాణ్ తో వాళ్ళ పెద్దనాన్నతో చరణ్ తో నాగబాబు కుటుంబంతో సరదా సరదాగా గడిపి గడిపిణు దేశాయ్ అకీరాను ను హైదరాబాద్ లో ఇంటర్నేషనల్ స్కూల్ లో చేర్పించి అక్కడే చదివించింది అలా అకీరా చదువుకుంటూ మరోవైపు పియానో నేర్చుకుని కాంపిటీషన్స్ లో పాల్గొంటూ ఉండేవాడు ఇక మరోవైపు రేణు దేశాయ్ తో తనకి తోడు కావాలని పెళ్లి చేసుకోమని వాళ్ళ పిన్ని గారు ఎన్నో సార్లు చెప్పినా వెళ్ళలేదు పిల్లలు కూడా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకో మమ్మీ అని అనడంతో తాను ఐటీ కంపెనీ లో డైరెక్ట్ గా పనిచేస్తున్న ఒక వ్యక్తితో ఎంగేజ్మెంట్ జరిగింది తనకి ఎంగేజ్మెంట్ అయిందని చెప్పగానే కొంతమంది వదిన నీ పక్కన ఉంటే మా పవన్ అన్నే ఉన్నా ఇంకెవరైనా ఉంటే చంపేస్తాం ముక్కల ముక్కలుగా నరికేస్తామని కామెంట్లు పెట్టారు ఆ కామెంట్లకి ఆమె సగం భయపడిపోయారట ఎంగేజ్మెంట్ పవన్ కళ్యాణ్ గారికి విషయం చెప్పారు ఆయన కూడా ఆల్ ది బెస్ట్ చెప్పారు కానీ కొంతమంది అభిమానులు అభిమానులని చెప్పుకొని స్వేచ్ఛని హరిస్తున్నారు దీంతో తాను రెండో పెళ్లి చేసుకుంటే తన కొడుకు ఫ్యూచర్ లో సినీ కెరియర్ దెబ్బతడుతుందని రెండో పెళ్లి ఆలోచనలు మానుకుంది అలా ఆమె ఇద్దరు పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఒకే ఒక్క లక్ష్యంతో బతుకుతున్నారు మరోవైపు ఇండస్ట్రీ లో డైరెక్టర్ గా ప్రొడ్యూసర్ గా అడుగుపెట్టింది అలా రెండు వేల పదమూడులో లో మరాఠీలో శ్రీ ఆదిత్య ఫిలిమ్స్ బ్యానర్ స్థాపించి నిర్మాతగా మారి మంగస్టిక్స్ వన్ మోర్ అనే సినిమా నిర్మించారు రెండు వేల పద్నాలుగులో తనే దర్శకురాలుగా నిర్మాతగా మారి ఇష్బాల లవ్ అనే సినిమా తీసింది ఇందులో అఖీరా బాల నటుడిగా చిన్న రోల్ ప్లే చేశాడు ఈ మూవీ ఫ్లాప్ అవడంతో డైరెక్షన్ కి ప్రొడక్షన్ కి దూరంగా ఉంటూ కాస్ట్యూమ్ డిజైనర్ గా మళ్లీ అడుగుపెట్టింది అలాగే ఆ మధ్య టాలీవుడ్ బుల్లి తెరపై కూడా పలు షోల్లో కనిపించింది ఇక ఇప్పుడు రేణు దేశాయ్ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ ఉంటూ ఎన్నో మంచి విషయాలతో పాటు తన పిల్లల ఫోటోలు వారికి సంబంధించిన ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటుంది అలాగే వారి భవిష్యత్తు కోసం ముఖ్యంగా అకీరాను హీరో చేయాలని బాగా పోరాడుతుంది